అతని పేరు కార్తీక్. ఏ పని చేయాలన్నా షార్ట్ కట్స్ వెతికేవాడు. పుస్తకాలు చదవడం ఇష్టం ఉండదు. ఫోన్లో కూడా లెంతీ వీడియోలు వదిలేసి 60 సెకండ్ల షార్ట్స్ మాత్రమే చూసేవాడు. లైఫ్లో కూడా కష్టపడకుండా ఎంజాయ్ చేస్తూనే ఈజీగా సక్సెస్ రావాలనుకున్నాడు. కానీ రియాలిటీ వేరు కదా. ఒకరోజు డ్రీమ్ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వాళ్ళు అడిగిన డెప్త్ ప్రశ్నల ముందు వీడి షార్ట్ కట్ నాలెడ్జ్ పనికి రాలేదు. ఘోరంగా ఫెయిల్ అయ్యాడు. చాలామంది నా వల్ల కాదు, నేను ఓడిపోయాను అని అక్కడే ఆగిపోతారు కదా. కానీ అసలైన మొండితనంతో అక్కడే పోరాటం మొదలు పెడతాడు. కార్తిక్కి ఒక నిజం అర్థమైంది. క్వాలిటీ ఎప్పుడు లాంగ్ ఫార్మెట్లోనే ఉంటుంది, షార్ట్ కట్స్లో కాదు అని. ఆ రోజు ఒక బలమైన మైండ్ సెట్తో ఫిక్స్ అయ్యాడు. ఎంజాయ్మెంట్ పక్కన పెట్టి పగలు రాత్రి కష్టపడ్డాడు. వాడి పట్టుదల ఎలా ఉందంటే, నిన్నటిదాకా వాడిని చూసి నవ్విన వాళ్ళే ఈరోజు వాడు గ్రీన్ ఇంక్ గ్రీన్ పెన్తో చేసే సిగ్నేచర్ కోసం ఆఫీస్ బయట ఎదురు చూస్తున్నారు. అవును మిత్రమా, కష్టం లాంగ్ ఫార్మెట్లోనే ఉంటేనే సక్సెస్ లైఫ్ లాంగ్ ఉంటుంది. ఈ స్టోరీ మీ మనసుకు నచ్చితే లైక్ చేసి రీనీ టాక్స్ తెలుగుని Subscribe చేసుకోండి. జై హింద్.